ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. Welcome back to JAYA'S vlogs. ఈరోజు కార్తీక మాసంలో ఐదవ రోజు అండి. kartheka puranam ఐదవ adhyayam. కార్తీక kartheka masamlo ఐదవ రోజు చేయవలసిన విధులు. ఐదవ రోజు శుద్ధ పంచమి. ఈరోజు జ్ఞాన పంచమి. ఆలయంలో సుబ్రహ్మణ్య స్వామి వారి పూజను జరిపించాలి. పులుపు పదార్థాలు తినరాదు. స్వయం పాకం విసనకర్రను బ్రాహ్మణునకు దానం ఇవ్వాలి. ఐదవ రోజు చేయవలసిన పారాయణము. వనభోజన మహిమ. ఓ జనక మహారాజా, కార్తీక మాసములో స్త్రీ పురుష భేదము లేకుండా స్నానదాన పూజానంతరము శివాలయమునందు గాని విష్ణాలయమునందు గాని శ్రీ భగవద్గీత పారాయణము వలన అన్ని పాపములు పటాపంచలైపోతాయి. ఈ కార్తీక మాసములో కరవీర పుష్పములు శివకేశవులకు సమర్పించిన వారికి వైకుంఠ ప్రాప్తి కలుగును. భగవద్గీత కొంతవరకు పఠించిన వారికి విష్ణులోకం ప్రాప్తించును. కార్తీక మాసంలో పెద్ద ఉసిరికాయలతో నిండి ఉన్న ఉసిరి చెట్టు కింద సాలగ్రామమును పూజించి విష్ణుమూర్తిని ధ్యానించి ఉసిరి చెట్టు నీడను భోజనము చేయవలెను. బ్రాహ్మణులకు కూడా ఉసిరి చెట్టు కింద భోజనం పెట్టి వారిని దక్షిణ తాంబూలాదులతో సత్కరించి నమస్కరించవలెను. ఈ విధంగా ఉసిరి చెట్టు కింద పురాణ కాలక్షేపం చేయవలెను. ఈ విధంగా చేసిన బ్రాహ్మణ పుత్రునకు నీచ జన్మము పోయి నిజరూపము కలిగినది అని వశిష్ఠుల వారు చెప్పగా, అది విని జనక మహారాజు, మునివర్య, ఆ బ్రాహ్మణ యువకునకు నీచ జన్మ ఎందుకు కలిగినది, దానికి గల కారణము ఏమిటి అని ప్రశ్నించగా వశిష్ఠుల వారు చిరునవ్వుతో ఈ విధముగా చెప్పారు. కిరాత మూషికములు మోక్షము పొందుట. జనకరాజా, పూర్వము కావేరీ తీరమందు ఒక చిన్ని గ్రామములో దేవశర్మ అని బ్రాహ్మణుడు కలడు. అతనికి ఒక కుమారుడు. అతని పేరు శివశర్మ. చిన్నతనము నుండి భయభక్తులు లేక అతిగారాభముగా పెరుగుట వలన నీచులతో సహవాసములు చేసి దురాచారముతో తండ్రికి వ్యతిరేకి అయినాడు. ఒకనాడు అతని తండ్రి కుమారుని పిలిచి, నాయన, నీవు చేసినవన్నీ కూడా పాపపు పనులే. నీ గురించి ప్రజలు అనేక విధాలుగా చెప్పుకొనుచున్నారు. నన్ను నిలదీసి అడుగుచున్నారు. నీవు చేసే పనులకు సిగ్గుపడుతూ నలుగురిలో తిరగలేకపోతున్నాను. కావున నీవు ఈ కార్తీక మాసమంతయు నదిలో స్నానము చేసి శివకేశవులను స్మరించి సాయంకాల సమయమున దేవాలయంలో దీపారాధన చేసినచో నీవు చేసిన పాపములు తొలగుటయే కాక నీకు మోక్షప్రాప్తి కూడా కలుగుతుంది అని వివరముగా చెప్పినాడు. అంతటి కుమారుడు, ఏమిటి కార్తీక స్నానమా, శివాలయంలో దీపారాధన, విష్ణువుని పూజించాలా, అదొక వ్రతమా, అవన్నీ నాకు గిట్టవు అని అవహేళనగా సమాధానం చెప్పాడు.
కుమారుని సమాధానము విని విసిగిపోయిన తండ్రి, ఓరి నీచుడా, కార్తీక మాస ఫలమును అంత చులకనగా చూస్తున్నావు నీవు. కావున నీవు ఎలుక రూపం ధరించి అడవిలో రావి చెట్టు తొట్టెయందు బతుకుదువుగాక అని కుమారుని శపించాడు. ఆ శాపంతో శివశర్మకు జ్ఞానోదయమై భయపడి తండ్రి పాదములపై పడి, తండ్రి క్షమించు, అజ్ఞానాంధకారంలో పడి దైవమును దైవకార్యములను ఎంతో చులకన చేసి మాట్లాడినాను. నా తప్పు తెలుసుకున్నాను. నాకు శాప విమోచనం ఎప్పుడు కలుగునో దానికి తగు తరుణోపాయం నాకు వివరింపుమని ప్రాధేయపడగా, అంతటి తండ్రి, కుమార, నా శాపమును అనుభవిస్తూ ఎలుకవై ఉండగా నీవు ఎప్పుడు కార్తీక మహత్యమును వినెదవో అప్పుడు నీకు శాప విముక్తి కలిగి ముక్తిని పొందెదవు అని కుమారుని ఊరడించాడు. వెంటనే శివశర్మ ఎలుక రూపము పొంది అడవికి పోయి ఒక చెట్టు తొట్టెలో జీవించుచుండెను. ఆ అడవి కావేరీ నది తీరమునకు సమీపముననే ఉన్నది. కొంతకాలము తరువాత కార్తీక మాసములో ఒక రోజున విశ్వామిత్రుల వారి శిష్యులతో కలిసి కావేరీ నదిలో స్నానము కొరకు బయలుదేరి ప్రయాణ అలసట చేత మూషికము ఉన్న వటవృక్షము కిందకు వచ్చి శిష్యులకు kartheka puranam వినిపిస్తున్నారు. అక్కడే చెట్టు తొట్టిలో నివసిస్తున్న మూషికము వీరి దగ్గరనున్న పూజాద్రవ్యములలో ఏదైనా తినుబండారాలు దొరుకుననే ఆశతో బయటకు వచ్చి చెట్టు మొదలు నక్కి ఉన్నది. అంతలో ఒక కిరాతకుడు వేట కోసం వస్తూ చెట్టు కింద ఉన్న వీరిని చూసి వీరు బాటసారులై ఉంటారు, వీరి వద్దనున్న ధనము దోచుకోవచ్చుననే దుర్బుద్ధితో వారి వద్దకు వచ్చి ఆ మునీశ్వరుని చూడగానే అతని మనసు మారిపోయినది. వాడు పరమశాంత స్వభావంతో వారికి నమస్కరించి, మహానుభావులారా, తమరు ఎవరు? మీ దివ్య దర్శనముతో నా మనస్సులో చెప్పరాని ఆనందము కలుగుచున్నది. కావున మీరు ఏమి చేయుచున్నారో తెలియజేయండి అని ప్రాధేయపడ్డాడు. అంతటి విశ్వామిత్రుల వారు, ఓయి కిరాతక, మేము కావేరీ నది స్నానార్థమై ఈ ప్రాంతమునకు వచ్చాము. స్నానం చేసి kartheka puranam పఠించుచున్నాము. కావున నీవు కూడా కూర్చుని సావధానుడవై వినుము అని చెప్పగా, ఆ విధంగా కిరాతకుడు కార్తీక మహత్యమును శ్రద్ధగా వినుచుండగా తన వెనుకటి జన్మ వృత్తాంతమంతా జ్ఞాపకమునకు వచ్చినది. పురాణమును వినిన తరువాత వారికి నమస్కరించి తన పల్లెకు వెళ్ళిపోయినాడు. అదేవిధముగా ఆహారమునకై చెట్టు మొదట దాగి ఉండి పురాణమంతయు వినిన ఎలుక కూడా తన పూర్వపు బ్రాహ్మణ రూపము పొంది, మునివర్య, ధన్యుడనైతిని, తమ దయవల్ల నేను కూడా మూషిక రూపము వదిలి బయటపడితిని అని తన వృత్తాంతమంతయు చెప్పి మునీశ్వరునికి నమస్కరించి వెళ్ళిపోయాడు. ఇంటికి వెళ్ళిన బాలుడు కార్తీక వ్రతం చేసి ముక్తి పొందాడు. కిరాతకుడు కార్తీక పురాణ విశిష్టత విని వైకుంఠం చేరుకున్నాడు. కనుక ఓ జనక మహారాజా, ఇహములో సిరి సంపదలు పరలోకమున మోక్షము కోరువారు తప్పక ఈ కార్తీక పురాణమును చదివి ఇతరులకు వినిపించవలనని తెలుసుకోవాలి. స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందుల ఐదవ అధ్యాయము ఐదవ రోజు పారాయణ పూర్తి అయినది. ఈ కార్తీక మాసంలో నుండి విష్ణాలయంలో కానీ శివాలయంలో కానీ మనము ఆకాశ దీపాలని పెడతారండి. అవి మనం కొని దానం ఇవ్వచ్చండి. లేకపోతే మనది మనమే తీసుకెళ్ళి రోజు దీపారాధన చేసుకున్నా కూడా చాలా పుణ్యం కలుగుతుందండి. వీలైన వారు చేయండి, చేయగలిగిన వారు. ఓం నమ శివాయ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మీ ముందుకు వస్తానండి. అప్పటి వరకు నమస్కారం.